Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, సో మనకి ఇవాళనో ఇక రేపో డెలివరీ అవ్వబోతుంది. So normal delivery. So normal delivery ఊరికే అయిపోదు కదా, కొన్ని symptoms అయితే మన బాడీలో కనబడుతూ ఉంటాయన్నమాట. సో ఇవి కనుక మీరు ముందే తెలుసుకొని ఉంటే మీరు తొందరగా అలర్ట్ అవుతారు, తొందరగా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఎందుకంటే అందరికీ హాస్పిటల్స్ అనేవి దగ్గరగా అయితే ఉండవు కదా. సో నార్మల్ డెలివరీ ట్రై చేసే వాళ్ళకి ఇక ఇవాళ రేపు డెలివరీ అయితే ఈ symptoms అయితే డెఫినెట్లీ కనబడతాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకి ఇక ఇవాళ రేపు డెలివరీ అవుతుంది.
మనకైతే వెళ్ళిపోద్ది.
సో మనకి ఎలా తెలుస్తుంది ఆ symptoms అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే రెడ్ కలర్ డిశ్చార్జ్ అన్నమాట. సో రెడ్ కలర్ డిశ్చార్జ్ అనేది ఇది అందరికీ అవ్వదు, కొంతమందికి అవుతుంది. సో అందుకని నేను ముందే చెప్తున్నాను, కొంతమందికి అవుతుంది. సో నా వరకు వచ్చేసరికి నాకు రెడ్ కలర్లోనే డిశ్చార్జ్ అయింది. సో అది ఏంటంటే మనకి ఇక ఇవ్వాలో లేకపోతే నెక్స్ట్ డేనో డెలివరీ అయిపోతుందని అన్నమాట. సో ఇది ఫస్ట్ సిమ్టమ్. సో ఇంకొకటి ఏంటంటే ఉమ్మ నీరు అనేది. సో ఈ ఉమ్మ నీరు అనేది మీరు ఎలా కన్సిడర్ చేయాలంటే, సో ఈ ఉమ్మ నీరు అనేది అసలు స్మెల్ ఉండదు. అంటే వైట్ డిశ్చార్జ్కి ప్లస్ ఉమ్మ నీరు కొంతమందికి తేడా తెలియదు అనమాట. సో మేబీ ఇది ఉమ్మ నీరే, ఇది మేబీ ఒకవేళ వైట్ డిశ్చార్జ్ ఏమో అనుకుంటారు, లేదా కొంతమంది ఇది ఉమ్మ నీరేమో అని కంగారు పడిపోతుంటారు వైట్ డిశ్చార్జ్ అయినా కూడా. సో అందుకనే నేను చెప్తున్నా ఏంటంటే, సో ఉమ్మ నీరు అనేది ఎలాంటి స్మెల్ అయితే రాదు, అది మరీ వైట్గా మనం మామూలుగా వాటర్ లాగానే కనబడుతుంది. వైట్ డిశ్చార్జ్ అంటే వేరేలా కనబడుతుంది వైట్ లాగా, బట్ ఇది ఏంటంటే వాటర్ లాగా కనబడుతుంది, స్మెల్ అయితే ఏమీ రాదన్నమాట. ఇక ఉమ్మ నీరు అనేది లీక్ అయిందంటే ఇంకా ఆగదన్నమాట, కొంచెం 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 అది దాని లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది, లీకేజ్ అనేది ఎక్కువగానే అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది మీరు సెకండ్ అన్నమాట. సో ఈ రెండు symptoms మీలో వెంటనే కనబడితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కడుపులో పెయిన్. సో ఈ కడుపులో పెయిన్ వచ్చేసి ఏంటంటే కొంతమందికి ఫాల్స్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఫాల్స్ పెయిన్స్ వచ్చేసి కంగారు పడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోతుంటారు. ఈ ఫాల్స్ పెయిన్స్ ఏంటంటే పొట్టలో నొప్పి రావడం, పొత్తి కడుపులో నొప్పి వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. సో అది ఏంటంటే ఫాల్స్ పెయిన్స్ తగ్గిపోతూ ఉంటాయి, ఇంకా మళ్ళీ రావు. సో అట్లా అన్నమాట. బట్ ఈ పెయిన్స్ ఏంటంటే నార్మల్ డెలివరీకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అంటే, సో ఇప్పుడు ఒకవేళ రెడ్ కలర్లో కానీ ఉమ్మ నీరు కానీ డిశ్చార్జ్ అయినా వెంటనే పెయిన్ రాకపోవచ్చు, ఒక one hour two hours gap కూడా రావచ్చు. సో ఆ తర్వాత ఏంటంటే కొంచెం లైట్గా పెయిన్ వస్తూ ఉంటుంది. సరే ఓకే, ఒక వన్ అవర్ తర్వాత ఆ లైట్గా ఒక్కసారి వచ్చిన పెయిన్ ఇంకొక టూ లెవెల్స్ పెరుగుతాయి. అలా టైం గడుస్తూ ఉంటే ఆ పెయిన్స్ లెవెల్స్, ఆ స్ట్రోక్స్ లెవెల్స్ అంటే ఎక్కువసేపు ఉండదు, జస్ట్ విత్ ఇన్ సెకండ్ వచ్చేసి వెళ్ళిపోతుంది, విత్ ఇన్ సెకండ్ వచ్చేసి వెళ్ళిపోతుంది. అట్లానే ఉంటుంది పెయిన్స్ ఎక్కువ స్టార్ట్ అయ్యే వరకు కూడా. అంటే కొంచెం కొంచెమే స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మనకి అవర్స్ గడుస్తూ ఉంటే ఈ పెయిన్స్ లెవెల్స్ అనేవి కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువగా అవుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు దీన్ని కన్సిడర్ చేసుకోవాలి. సో ఈ పెయిన్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి పొత్తి కడుపులో ఏమవుతుందంటే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి రోజులో మూమెంట్స్ అనేవి ఎట్లా ఉంటాయి? సో మనకి నైన్ మంత్స్ పడినాక మూమెంట్స్ తగ్గుతాయి ఆల్మోస్ట్. అంటే మనకి ఇంతకు ముందు సెవెన్ ఎయిట్ మంత్స్లో తిరిగినట్టు బేబీ తిరగదు. నైన్ మంత్స్లో రోజులో ఒక త్రీ టైమ్స్ అట్లా ఇచ్చింది అనుకోండి. ఈ డెలివరీ టైం అంటే ఇవాళ రేపు డెలివరీ అయ్యి ఇక మొదలవుతుంది అన్నప్పుడు ఏంటంటే బేబీ మూమెంట్స్ పూర్తిగా తగ్గిపోతాయి. సో పొట్ట టైట్గా మారుతూ ఉంటుంది అన్నమాట. సో ఒక్కొక్కసారి ఆ మూమెంట్స్ సరిగ్గా తెలియవు, ఎక్కడో కొంచెంగా తెలుస్తూ ఉంటాయి. సో కొంచెం పొట్ట టైట్ అవ్వడం, పట్టినట్టు అవ్వడం, గుంజినట్టు అవ్వడం అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇక బ్యాక్ పెయిన్ కూడా కొంతమందికి సివియర్గా స్టార్ట్ అవుతుంది అనమాట, బాగా విపరీతంగా గుంజినట్టుగా స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఇక మనకి త్వరలో డెలివరీ అవుతుంది, ఇంకొక టూ త్రీ అవర్స్లో కానీ లేకపోతే నెక్స్ట్ డేలోనైనా కావచ్చు. సో మనకి డెలివరీ ఈ టైంలోనే అవుతుంది అనేది ఉండదు. కొంతమందికి ఏంటంటే పెయిన్ స్టార్ట్ అయినా త్రీ అవర్స్లోనే కంప్లీట్ అయిపోతుంది డెలివరీ, కొంతమందికి వన్ డే కూడా పడుతుంది, కొంతమందికి తొందరలోనే అయిపోతుంది అనమాట. సో ఇంకొక సిమ్టమ్ ఏంటని అంటే మనకి యూరిన్ అండ్ మోషన్ కూడా పదే పదే ఇంకా మనకి బేబీ దారికి వచ్చేసింది, బేబీ కిందికి వచ్చేసింది కాబట్టి యూరిన్ అండ్ మోషన్ పదే పదే వచ్చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలి అనిపిస్తుంది, మోషన్ ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ ఇకనో లేకపోతే రేపు త్వరలోనే డెలివరీ అవుతుందని అర్థం అనమాట. ఈ వన్ డేలోనో లేకపోతే నెక్స్ట్ డేలోనో డెలివరీ అవుతుందని ఈ సిమ్టమ్స్ అనమాట. ఈ సిమ్టమ్స్ అన్నీ మీలో కనబడితే మీరు వెంటనే హాస్పిటల్లో వెళ్ళి జాయిన్ కావాలి. ఎనీ టైం మీరు డెలివరీ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ డెలివరీకి వెళ్ళే ముందు బ్రీతింగ్ టెక్నిక్స్ ఎలా ఎలా నేర్చుకోవాలి, సో డెలివరీ రూమ్కి వెళ్ళినాక ఎలాంటి ఆలోచనలు అనేవి చేయాలి, ఇదంతా కూడా నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా అంటే మన ప్లేలిస్ట్లో కూడా ఉంటే మీరు వెళ్ళి చూడొచ్చు. సో మనకి ఎప్పుడైనా కూడా డెలివరీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీకు ఇవన్నీ సిమ్టమ్స్ కనపడ్డాయి కదా అనేసి చాలా కంగారు పడిపోకండి. సో ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే ప్రశాంతంగా ఉంటేనే నార్మల్ డెలివరీ సేఫ్గా అవుతుంది. మీరు టెన్షన్ పడ్డారంటే అది బేబీకి ప్రాబ్లం, మీకు ప్రాబ్లం, చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకనే మీరు మంచిగా దేవుడిని తలుచుకొని దేవుడికి మొక్కుకొని నేను సేఫ్గా డెలివరీ కావాలి, బేబీ సేఫ్గా బయటికి రావాలి అనేసి మొక్కుకొని ఇక హాస్పిటల్కి బయలుదేరండి. సో వెళ్ళిన తర్వాత కూడా మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో, మీ గురించి ఎవరు ఎక్కువ కేరింగ్ తీసుకుంటున్నారో, మీరు ఎక్కువగా ఎవరిని లైక్ చేస్తున్నారు, మీ కడుపులో బేబీని కావచ్చు, మీ హస్బెండ్ని కావచ్చు, మీ మదర్ని కావచ్చు, వాళ్ళందరినీ మీ పెయిన్స్ తీసేటప్పుడు తలుచుకుంటూ పెయిన్స్ తీసేయండి. ఈజీగా బేబీ బయటకు వచ్చేస్తుంది. డెఫినెట్లీ ఈ టెక్నిక్ పాటించండి, ఎందుకంటే చాలామంది ఇదే పాటిస్తారు. ఇష్టం వచ్చిన దేవుడిని తలుచుకోండి, ఇష్టం వచ్చిన వాళ్ళని తలుచుకోండి, బేబీని తలుచుకొని బయటికి తీయండి అని చెప్తూ ఉంటారు డాక్టర్స్. అందుకే నేను చెప్తున్నా ఈ టెక్నిక్ అయితే పాటించండి. సో ఫ్రెండ్స్, ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ అయితే చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. Okay, thank you, bye bye.